కొలస్సీయులకు రాసినటువంటి పత్రికలో మొదటి అధ్యాయంలో 19వ వచనము నుంచి 22వ వచనము వరకు మన మధ్యలో ఉన్న జయశ్రీ గారు వచ్చి వాక్యం చదివి వినిపిస్తారు. కొలస్సీయులకు రాసినటువంటి పత్రికలో మొదటి అధ్యాయములో 19వ వచనము నుంచి 22వ వచనము వరకు వాక్యాన్ని మనము చదువుకుందాం.
యందు సర్వ సంపూర్ణత నివసింపవలెనని ఆయన శిలువర్తన వర్తకము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును అవి భూలోకమందునైనను పరలోకమునందైనను వాటన్నిటినీ ఆయన ద్వారా తనతో సమాధానపరుచుకొన వలెనని తండ్రి అభిష్టమాయెను. మరియు గత కాలమందు దేవుని దూరస్తులను మీ దుష్క్రియల వలన మీ మనసులో విరోధ భావము గలవారై ఉండిన మిమ్మును కూడా తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణము వలన ఇప్పుడు మిమ్మును సమాధానపరిచెను. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించును.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. నీ కృపతోనే కరుణించావు, నీ ప్రేమతోనే కాపాడావు. నీ కృపతోనే కరుణించావు, నీ ప్రేమతోనే కాపాడావు. సంవత్సరమలే కిరీటం నాకు ఇచ్చావయ్యా. సంవత్సరమలే కిరీటం నాకు ఇచ్చావయ్యా. కృపమయా ప్రేమమయా కరుణించవు కాపాడవు. కృపామయా ప్రేమమయా కరుణించవు కాపాడవు. వందనం యేసయ్యా, స్తోత్రము మెస్సయ్యా.
వందనం యేసయ్యా, స్తోత్రము మెస్సయ్యా. ప్రియులారా, చదివిన వాక్య భాగములో ఒక ప్రాముఖ్యమైన అంశం గురించి మనము ధ్యానము చేద్దాం. ఏమిటి ఆ అంశం అంటే, గత కాలము మీరు దేవునికి దూరంగా ఉన్నారు అని వాక్యం చెబుతున్నది. గత కాలం అంటే గడిచిన సంవత్సరం, అంటే 2023వ సంవత్సరం మీరు దేవునికి దూరముగా ఉన్నారు అని వాక్యములో రాయబడి ఉన్నది. ఎందుకు దూరముగా ఉన్నారు అంటే, మీ దుష్క్రియల వలన మీ మనస్సులో విరోధ భావము కలిగిన వారుగా ఉన్నారు కనుక మీరు గత కాలము గడిచిన సంవత్సరము మీరు దేవునికి దూరముగా ఉన్నారు. లేదండి, మేము దూరంగా లేము, దేవునికి దగ్గరగా ఉన్నాము అని అన్నట్లయితే చాలా సంతోషం. కానీ దేవుని వాక్యము చెబుతున్న మాట, మీరు గత కాలము దేవునికి దూరంగా ఉన్నారు కాబట్టి ఈ కాలము అంటే 2023 సంవత్సరంలో మీరు దేవునికి దూరముగా ఉన్నారు కనుక ఈ 2024 సంవత్సరంలో మరి నీవు ఎలా ఉండాలో వాక్యము తెలియపరుస్తూ ఉన్నది. నీవు ఎట్టి రీతిగా జీవించాలో, ఎట్టి రీతిగా బ్రతకాలో దేవుని వాక్యము చాలా స్పష్టముగా మనందరితో మాట్లాడబోతూ ఉన్నది. ప్రియులారా గమనించండి, ఒకవేళ నిజంగా మనం 2023 సంవత్సరంలో దేవునికి దూరంగా ఉన్నామా? ఎవరిని వారే ప్రశ్నించుకోవాలి. మేము దూరంగా లేము అంటే మరి నీ జీవితంలో 5 విషయాలు ఈరోజు మనకు బయలుపరచబడినవి. ఆ విషయాలను గురించి మనము ఆలోచన చేద్దాం. దేవునికి గత కాలము మీరు దూరముగా ఉన్నారు అని వాక్యము స్పష్టంగా తెలియపరుస్తూ ఉన్నది. నిజమేనా అంటే వాక్యములో రాయబడి ఉన్నది రోమాపత్రికలో 11వ అధ్యాయంలో 30 నుంచి 31 వచనాల్లో మాట మనకు కనపడుతున్నది. మీరు గత కాలము దేవునికి అవిధేయులుగా ఉన్నారు.
మీరు
మీరు గత కాలమందు దేవునికి అవిధేయులై ఉండి ఇప్పుడు వారి అవిధేయతను బట్టి కరుణింపబడితిరి కనుకనే మీరు 2024 సంవత్సరంలో చూడగలిగారు.
దేవునికి అవిధేయులై ఉండి ఇప్పుడు వారి అవిధేయతను బట్టి కరుణింపబడితిరి.
2024 సంవత్సరంలో మీరు ఇట్టి రీతిగా ఆదివారపు ఆరాధనలో కూర్చోగలిగారు. ఎందుచేతనంటే మీరు అవిధేయులుగా ఉన్నప్పటికీ, దేవునికి దూరముగా ఉన్నప్పటికీ ఆయన కరుణ మీ మీద ఉన్నది కనుక మనకంటే బలవంతులు, మనకంటే ధనవంతులు, మనకంటే ఐశ్వర్యవంతులు, మనకంటే ఆరోగ్యవంతులు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు. 2023 సంవత్సరంలో అనేక మంది కాలగర్భంలో కలిసిపోయారు. మనలనైతే ఆయన కరుణ చేత, ఆయన కృప చేత 2024 సంవత్సరం చూడటానికైనా కరుణ చూపాడని రాయబడి ఉన్నది. మరి ఇట్టి రీతిగా ఈ 2024 సంవత్సరాన్ని చూసిన మనం ఈ 2024 సంవత్సరంలో ఎలా ఉండాలో వాక్యంలో రాయబడి ఉన్నది. ప్రియులారా, ఎలా రాయబడి ఉన్నదో మనము పరిశీలన చేసుకుందాం. చూడండి, ఫిలిప్పీలకు రాసినటువంటి మరి పత్రికలో 3వ అధ్యాయంలో 12వ వచనాన్ని చదువుదాం. 12వ వచనాన్ని చదువుదాం. ఇదివరకే నేను గెలిచితిని,
నేను గెలిచితిని, ఇదివరకే
సంపూర్ణ స్థితి పొంది అయినను నేను అనుకొనటలేదు, కానీ నేను దేవుని నిమిత్తము క్రీస్తు యేసు చేత కట్టబడితేనని దానిని పట్టుకొనవలనని పరుగెత్తుచున్నాను.
దానిని
16వ వచనం చదవండి.
నేను ఇప్పటి మనకు
అయినను ఎప్పటి వరకు మనకు లభించిన దానిని బట్టి క్రమముగా, ఎలాగండి, క్రమముగా నడుచుకుందుము. పిల్లరా, మొట్టమొదటిది ఈ 2024 సంవత్సరంలో మొట్టమొదటిగా మనము చేయాల్సింది క్రమముగా నడుచుకుంటూ ఆత్మీయ జీవితంలో వర్ధిల్లాలట. మొట్టమొదటిది. ఎందుకని? ఆయన కరుణ చూపి, ఆయన ప్రేమ చూపి 2024 సంవత్సరం చూడటానికి దేవుడు మనకు అవకాశం ఇచ్చాడు. కాబట్టి ఈ సంవత్సరము మీరు ఆత్మీయంగా ఎదగాలి, మీ ఆత్మీయ జీవితం ఎదగాలి అని కొరింథీ పత్రిక మొదటి పత్రికలోనే 14వ అధ్యాయంలో 1వ వచనంలో చెప్పబడుతూ ఉన్నది. ఆత్మ సంబంధమైన వరములను మీరు అపేక్షించాలి అని. అవి మీకు సంఘానికి అభివృద్ధి, క్షేమాభివృద్ధి కలుగు చేస్తాయని ఆత్మ సంబంధమైన వరములను దేనితో?
ఆత్మ సంబంధమైన వరములను ఆసక్తితో అపేక్షించుడు.
ఆపేక్షతో
ఆసక్తితో అపేక్షించుడు.
ఆపేక్షించాలి, కోరుకోవాలి. ఏమిటవి? ఆత్మ సంబంధమైన వరములు, ఆత్మీయ ఫలములు మీరు ఆపేక్షించాలి, కోరుకోవాలి. మరి ఆత్మ ఫలములు ఏమిటి అంటే గలతీ పత్రికలో మనం చూస్తాం 5వ అధ్యాయంలో. ఏమిటి అని అంటే అక్కడ రాయబడినవి ఈ 2024 సంవత్సరంలో మనము ఆపేక్షించాలట ఆత్మ ఫలములు. ఆత్మ ఫలములు ఏవనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, ఇదండి విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము.
ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము,
ఎన్నండి అవి? ఎన్ని? 9. ఈ ఆత్మ ఫలములు నీవు ఆపేక్షించినట్లయితే ఈ 2024 సంవత్సరంలో నీ ఆత్మీయ జీవితము ఫలింపుగా ఉంటుంది. అది 14:12 చెప్పబడుతుంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలోనే 14 అధ్యాయం 12 వచనంలో చెప్పబడుతుంది. అది మీకును మీ సంఘానికి క్షేమాభివృద్ధిని కలుగజేస్తుంది. ఏమిటవి? ఈ 9 రకాల ఆత్మ ఫలములు ఈ 2024 సంవత్సరంలో నీవు అలవర్చుకుంటే అది నీకు, నీ సంఘానికి, నీవు విశ్వసించే సంఘానికి, నీవు వచ్చే సంఘానికి. సంఘము అనగా వ్యక్తుల యొక్క సమూహము. అంటే ఈ సంఘమే అంటే కేవలము యేసు కృప ప్రార్థనా సంఘం ఒకటి కాదు. సంఘం అంటే మనము నివసించేటువంటి వ్యక్తుల యొక్క సమూహము ఎలా ఉంటుందంట? క్షేమంగా ఉంటుంది. వాటిని నీవు అలవర్చుకుంటూ వేటిని? ఆత్మ ఫలములను. ఈ ఆత్మ ఫలములు నీకు ఉన్నట్టయితే నీ ఆత్మీయ జీవితము వర్ధిల్లుతాది. మొట్టమొదటిది, నీవు ఈ 2024 సంవత్సరంలో నీ యొక్క ఆత్మీయ జీవితము, నీ ఆత్మ ఫలములు నీవు ఆపేక్షించినట్లయితే నీకు నీ జీవితము ఆత్మీయంగా వర్ధిల్లుతాది అని వాక్యంలో రాయబడి ఉన్నది ప్రియులారా. రెండవది కూడా చూద్దాం మనం. రెండవది చూడండి, ఎఫెసీ పత్రికలో 4వ అధ్యాయంలో 14 నుంచి 15 వచనాల్లో మనము చదివినట్లయితే, ఈ మనుషులు, ఈ మానవులు దేవుడు ఇచ్చినటువంటి కృప చేత, కరుణ చేత 2024 సంవత్సరంలో ప్రవేశించిన ఈ మానవులు క్రీస్తులో ఎదగాలి అని రాయబడి ఉన్నది. అందువలన గట్టిగా చదువుదాం. అందువలన మనకి మనం ఇక మీదట పసిపిల్లలమై ఉండి
పసిపిల్లలమై ఉండి మనుషుల మాయోపాయముల చేత
మనుషుల మాయోపాయముల చేత
వంచనతోనూ తప్పు మార్గం
తప్పు మార్గములను కాకు క్రీస్తుతోను
కుయుక్తితోనూ గాలికి కొట్టుకొని. అందువలన మనం ఇక మీదట పసిపిల్లలమై ఉండి మనుషుల మాయోపాయం చేత
పసిపిల్లలమై ఉండి మనుషుల మాయోపాయముల చేత కాకుండా వంచనతోను తప్పు మార్గమునకు లాగు
వంచనతోనూ తప్పు మార్గమునకు లాగు కుయుక్తితోనూ గాలికి కొట్టుకొని పోకున్నట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు ఇటు అటు కొట్టుకొని
గాలికి కొట్టుకొని పోవునట్లు ఇటు అటు కొట్టుకొని పోవచ్చు అలల చేత
పోవచ్చు అలల చేత చెదరగొట్టబడిన వారమై ఉండునట్లు ఉండక
చెదరబడిన వారమై ఉండకుండా ప్రేమ కలిగి సత్యము చెప్పుతూ క్రీస్తు వలె ఉండుటకు
ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములలో ఎదుగుదము.
మనం అన్ని విషయంలో ఎదుగుదము. ఎలా ఎదగాలి చెప్పండి? ఇప్పుడు క్రీస్తు వలె ఎదగాలట. గాలికి కొట్టుకుపోయేలాగా కాకుండా, మాయోపాయములైన మాటల చేత కాకుండా, అల్లరితో కూడిన ఆటపాటలతో కాకోకుండా క్రీస్తులో ఎదగాలట. ఈ 2024వ సంవత్సరంలో ఎలా ఎదగాలి అంటే క్రీస్తులో ఎదగాలి అని వాక్యములో రాయబడి ఉన్నది ప్రియులారా. మరి క్రీస్తులో ఎదగటము అంటే, క్రీస్తులో ఎదగటము అనంటే ఏమిటి? యిర్మీయా గ్రంథము 12వ అధ్యాయం 2వ వచనంలో చెప్పబడుతున్నది, మీరు ఎదిగి ఫలించాలి అని రాయబడి ఉన్నది. మీరు మొక్కగా నాటినప్పుడు ఆ మొక్క మొలిసి ఎదిగిన తర్వాత అది పువ్వులు పూసి కాయలు కాసేలాగా నీవు ఎదగాలి. ఎక్కడ ఎదగాలి?
నీవు వారిని నాటుచున్నావు, వారు వేరు తన్నుచున్నారు, వారు ఎదిగి ఫలములను ఇచ్చుచున్నారు.
నీవు వారిని నాటుచున్నావు, వారు వేరు తన్నుచున్నారు, వారు ఎదిగి ఫలమునిచ్చుచున్నారు. అలా ఎదగాలట. ఎదగటం అంటే తాడి చెట్టులాగా ఎదిగేసి ఒక్క కాయ కూడా కాయకుండా ఉండటం కాదు ఎదగటం అంటే. ఎదగటం అంటే పువ్వులు పూయాలి, కాయలు కాయాలి, అలా ఎదగాలి. మరి ఎలా ఎదగాలి అంటే పువ్వులు మన యొక్క చెట్లు కాసినట్లు పువ్వులు, చెట్లకు వచ్చినట్టు కాయలు, ఆ కాయలు మళ్ళీ మరి పండులుగా మారటం, ఇలాగా మనం ఎదగటం అంటే ఫిలిప్పీ పత్రిక 1వ అధ్యాయంలో 9వ వచనంలో చెప్పబడుతున్నది, నీవు నీతి ఫలములతో ఎదగాల. నీతి అనే ఫలముతో ఎదగాలి, అవినీతితో కాదు, అన్యాయముతో కాదు.
మీరు యేసుక్రీస్తు వలనైన నీతి ఫలములతో నిండుకొనిన వారై క్రీస్తు దినమునకు నిష్కపటులను నిర్దోషులను కావాలని ప్రార్థించుచున్నాను.
మీరు యేసుక్రీస్తు వలనైన నీతి ఫలములతో నిండుకొనిన వారై క్రీస్తు దినమునకు నిష్కపటులను, నిర్దోషులను కావాలని ప్రార్థించుచున్నాను. తర్వాత అంతకంతకు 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 మీరు అభివృద్ధి చెందాలి అని 9 నుంచి 11 వచనాలు చదివితే అక్కడ రాయబడి ఉన్నది. అంటే ఇప్పుడు ఈ 2024 సంవత్సరంలో మీరు క్రీస్తులో ఎదగటం అంటే నీతి న్యాయములతో ఎదగాలి, క్రీస్తును పోలి ఎదగాలి, క్రీస్తులాగా ఎదగాలి తప్ప మనము లావుగా ఎత్తుగా ఎదగటం కాదు. ఎదగటం అంటే మన యొక్క మొదటిది ఆత్మీయ జీవితంలో ఎదగాలి, రెండవది క్రీస్తులో ఎదగాలి, మూడవది అదే ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయం 16వ వచనంలో చెప్పబడుతున్నది, మీరు దేవుని యొక్క క్రమశిక్షణ కలిగి ఉండాలి.
అయినను ఇప్పటి వరకు మనకు లభించిన దానిని బట్టి క్రమముగా నడుచుకొందుము.
అయినను ఎప్పటి వరకు మనకు లభించిన దానిని బట్టి క్రమముగా నడుచుకుందుము. ఎలా నడవాలండి? వంకర టింకరగా కాదు. ఈ 2023 సంవత్సరంలో నుంచి 24వ సంవత్సరంలోకి వచ్చిన మనం ఎలా నడవాలంట?
ఎలా నడవాలి? క్రమముగా నడవాలి. వంకరగా టింకరగా కాదు, అడ్డదారులు కాదు, వక్ర మార్గంలో కాదు, తిన్నగా నడవాలి. ఈ 2024 సంవత్సరంలో మనలను దేవుడు మరి కోరుకుంటున్నది ఏమిటంటే, మూడవది మనము క్రమశిక్షణ కలిగి తిన్నగా నడుచుకోవాలి. తిన్నగా నడుచుకోవడం అంటే ఏమిటి? హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 9వ వచనంలో దేవునికి భయపడి, ఆత్మల తండ్రికి భయపడి బ్రతకాలి. భయభక్తులు లేకుండా కాదు, దేవునికి భయపడి బ్రతకాలి. దేవునికి భయపడి బ్రతికామనుకోండి, పాపం చేయటానికి మనము మరి వెనకంజ వేస్తాం. భయం లేకపోతే, దొంగకి భయం లేదనుకోండి, ప్రతి ఇంట్లో దూరి దొంగతనం చేస్తాడు. అదే పోలీసులు పట్టుకుంటారు, అరెస్ట్ చేస్తారు, జైల్లో పెడతారు, శిక్ష చేస్తారంటే వాడికి భయం ఉండి దొంగతనం చేయడు. మరి మనము భయం లేకపోతే రోజు పాపము చేస్తూనే బ్రతుకుతాం. అందుచేత దేవుని వాక్యము చెప్తున్న మాట, మీరు ఆత్మలకు తండ్రి అయినా, అంటే నీ తల్లిదండ్రులకు నీవు ఏ విధంగా భయపడి బతుకుతున్నావో, మరి ఆత్మ తండ్రి అయిన దేవునికి కూడా నీవు ఈ 2024వ సంవత్సరంలో భయపడి బ్రతకాలి. ఇది మూడవది. నాలుగవది కూడా మనము పరిశీలన చేద్దాం ప్రియులారా. చూడండి, ఫిలిప్పీ పత్రికలోని 4వ అధ్యాయంలో 8వ వచనంలో చెప్పబడుతున్నది, ఏది మంచిదో ఏది చెడ్డదో ఆలోచించి మెట్టుకు సహోదరుల,
మెట్టుకు సహోదరులారా, ఏది యోగ్యతైన ఒప్పైనను ఉండిన ఎడల ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో
ఏది యోగ్యమైనదో, ఏది మంచిదో, ఏది సత్యమైనదో, ఏది మాన్యమైనదో తెలుసుకుని నడవాలి, తెలుసుకుని బ్రతకాలి. 2024వ సంవత్సరంలో మనకు బయలుపరచబడినటువంటి మాట నాలుగవది, మనము ఏది మంచిదో ఏది చెడ్డదో తెలుసుకుని బ్రతకాలంట. అది తెలుసుకుని బ్రతకాలి అని అంటే మరి అది ఏదో మనకు తెలియాలి కదా. అందుకని పేతురు గారు రాసిన 2వ పత్రికలో చెప్పబడుతున్న మాట 3వ అధ్యాయం 12వ వచనంలో, మీరు ఈ సంవత్సరం మీ ప్రవర్తనలో, మీ యొక్క భక్తిలో జాగ్రత్తగా మసులుతూ బ్రతకాలని రాయబడింది. ఈ 2024 సంవత్సరం పేతురు గారు రాసిన 2వ పత్రికలో 3వ అధ్యాయంలో 12వ వచనం చదవండి.
ఇవన్నీ ఇట్లు లయమైపోవునవి గనుక రగులుకొని లయమైపోనట్టు, పంచభూతములు మహావేంద్రంతో కరిగిపోనట్టు,
ఇవన్నీ గనుక ఆకాశము రగులుకొని లయమైపోయినట్టు, పంచభూతములు మహావేంద్రముతో కరిగిపోయినట్టు,
దేవుని దినపు రాక కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో అపేక్షించుచు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోను పరిశుద్ధ
దేవుని దినపు రాక కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో ఆపేక్షించుచు దేనితోటి పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండాలి.
భక్తితోను ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను.
ఇది నాలుగవది.
దేవుడు నిన్ను 2023 నుంచి 24లోకి ప్రవేశపెట్టాడంటే దాని వెనుకున్న ఉద్దేశం ఏమిటో తెలుసా? నీవు నీ ప్రవర్తనలో, నీ భక్తిలో జాగ్రత్తగా మసులుకోవాలి, నడుచుకోవాలి. ఇది నాలుగవది. ఐదవది కూడా మనం చూద్దాం ప్రియులారా. ఐదవది చూద్దాం ఏమని రాయబడినదో. హబక్కూకు గ్రంథం 3వ అధ్యాయం 2వ వచనంలో చూద్దాం. హబక్కూకు గ్రంథము 3వ అధ్యాయము 2వ వచనాన్ని చదువుదాం. దేవుని వాక్యములో ఈ 2024 సంవత్సరంలో ఏమి చేయాలో వాక్యము సెలవిస్తూ ఉన్నది. ప్రియమైన సంగమా, ప్రియమైన విశ్వాసులారా, యేసు కృప వాక్కు వింటున్న ప్రతి ఒక్కరూ పరిశీలన చేయండి. హబక్కూకు గ్రంథములో 3వ అధ్యాయంలో 2వ వచనాన్ని చదవండి.
యెహోవా నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుచున్నాను.
యెహోవా భయపడుచున్నారు.
యెహోవా సంవత్సరము జరుగుచుండగా
యెహోవా సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతన పరచును.
నీ కార్యము నూతనపరచము.
ఇప్పుడు నీవు 2024 సంవత్సరంలో నూతన సంవత్సరంలో అడుగుపెట్టిన నీవు నీ కార్యములు నూతన పరచబడేలాగా ఉండాలి. నువ్వు చేసే పనులు నూతనంగా ఉండాలి. నీ ఆలోచన నూతనంగా ఉండాలి. నీ ప్రవర్తన నూతనంగా ఉండాలి. ఏమిటండి ఆమె ఏంటి 2023 సంవత్సరంలో ఎలాగున్నది, 2024 సంవత్సరంలో ఎలాగున్నది ఏమిటి అంటే ఏమో లేదు, మార్పు వచ్చినది అనుకోవాలి. అంటే 2023లో నుంచి మారి 2024లోకి వచ్చిన నీవు నీ ఆలోచన నూతనంగా ఉండాలి, నీ ప్రవర్తన నూతనంగా ఉండాలి. అదే దేవుని వాక్యము మనందరితో మాట్లాడుతూ ఉన్నది. యెహెజ్కేలు గ్రంథములో మనము గమనించినట్లయితే 18 అధ్యాయంలో మనము చూసినట్లయితే 31వ వచనంలో చెప్పబడుతున్నది, నీవు నూతన హృదయాన్ని తెచ్చుకోవాలని. ఈ 2024 సంవత్సరం నీవు చదవండి, మీరు జరిగించిన అక్రమ క్రియలన్నిటినీ విడిచిపెట్టి నూతన హృదయమును నూతన బుద్ధి తెచ్చుకోవాలి. ఎప్పుడు? ఈ 2024 సంవత్సరంలో. ఒకవేళ నువ్వు 2023 సంవత్సరంలో జరిగించే దుష్క్రియలు, చెడు పనులు, చెడు కార్యములు, దుష్ట ఆలోచనలు ఏవైతే ఉన్నావో వాటన్నిటినీ వదిలేయాలి. 2024 సంవత్సరంలో నీ హృదయము నూతన హృదయంగా ఉండాలి. నీ కార్యములు నూతన పరచబడాలి. అలా చేయాలంటే జెకర్యా గ్రంథం 8వ అధ్యాయం 16వ వచనంలో చెప్పబడుతున్నది, అవి చేస్తే మీరు చేయవలసిన కార్యములు అంటే మీరు నూతనంగా ఉన్నారు, నూతన కార్యాలు చేస్తున్నారు అని చెప్పడానికి జెకర్యా గ్రంథము 8వ అధ్యాయం మళ్ళీ చదవమ్మా.
మీరు చేయవలసిన కార్యములు ఏవనగా, మీరు చేయవలసిన కార్యములు ఏవనగా,
మీరు చేయవలసిన కార్యములు ఏమనగా ప్రతివాడు తన పొరుగు వానితో సత్యమే మాట్లాడగలను.
ప్రతివాడు తన పొరుగు వానితో సత్యమే మాట్లాడవలెను. సత్యమును బట్టి సమాధానకరమైన న్యాయమును బట్టి మీ గుమ్మములలో తీర్పు తీర్చవలెను.
సత్యమును బట్టి, సమాధానకరమైన న్యాయమును బట్టి మీ గుమ్మములలో తీర్పు తీర్చ.
ఇప్పుడు మీరు చేయాల్సింది ఏమిటంటే సత్యముగా ఉండాలి, యథార్థంగా బ్రతకాలి, నీతివంతంగా జీవించాలి. అది దేవుడు కోరుకునేది. ఎందుకు? ఎంతో మంది చనిపోయినప్పటికీ కూడా నీకు ఆయుష్ ఇచ్చాడు, నీకు ఆరోగ్యం ఇచ్చాడు, నీకు ఆనందం ఇచ్చాడు, నీకు మరి చక్కటి ఆహారం ఇచ్చాడు. 2023 అంతా కూడా ఎన్నో ఘోరమైనటువంటి ఆలోచనలతో, చూపులతో, మాటలతో, చేతలతో, చేష్టలతో, నడకలతో పాపాలు చేసినప్పటికీ కూడా దేవుడు నీకు 2024వ సంవత్సరము అనే నూతన సంవత్సరాన్ని నీకు అనుగ్రహించాడు. మరి ఈ నూతన సంవత్సరము, సామెతల గ్రంథం 3వ అధ్యాయం 2వ వచనం చదవండి. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 2వ వచనం చదవండి. ఈ నూతన సంవత్సరం ఏమిటవి?
అవి దీర్ఘాయువును,
ఏమిటి పైనున్నవి? నా కుమారుడా, నా ఉపదేశమును మరొకము, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము, అవి దీర్ఘాయువును సుఖ జీవనముతో గడుపు సంవత్సరములు అను తర్వాత శాంతిని నీకు కలుగజేయను.
ఉపదేశములు మరువక హృదయపూర్వకంగా దీర్ఘాయువును, సుఖముతో గడుపు సంవత్సరములను కలుగజేయు.
ప్రియులారా, గమనించారా? దేవుని వాక్యము సెలవిస్తున్నది, నీవెప్పుడైతే ఈ 2024 సంవత్సరంలో దేవుడు నిన్ను అడుగుపెట్టించి ఈ సంవత్సరం చూడటానికి నీకు అవకాశం ఇచ్చిన దేవుడు 5 పనులు చేయాలని నీకు సూచిస్తూ ఉన్నాడు. నువ్వు ఆత్మీయంగా నీ ఆత్మీయ జీవితంలో ఎదగాలి, క్రీస్తులో ఎదగాలి, క్రమశిక్షణ కలిగి ఉండాలి. నీవు ఏది మంచిదో ఏది చెడో తెలుసుకుని నీ ప్రవర్తనలో నీ భక్తిలో అలా నడుచుకోవాలి. నీ నూతన కార్యాలు జరిగించాలి, నూతన హృదయాన్ని నీవు అలవర్చుకోవాలి. ఇవి అలవర్చుకున్నట్టయితే ఏమిస్తానంటున్నాడు ఆయన? నూతన సంవత్సరములు అని శాంతిని నీకు అనుగ్రహిస్తానని వాగ్దానము చేస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఆలోచించండి. ఇవన్నీ కూడా మీకు పేతురు గారు 2వ పత్రికలో 1వ అధ్యాయంలో 19వ వచనంలో చెప్పబడుతుంది. ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ వాక్యము ద్వారా మీకు బయలుపరచబడినవి. ఇవన్నీ కూడా ఏమి? మీరు ఆత్మీయంగా వర్ధిల్లటం, క్రీస్తులో ఎదగటం, క్రమశిక్షణ కలిగి జీవించటం, నీవు ఏది మంచి ఏది చెడు అని తెలుసుకొని నడుచుకోవటం, నీవు నూతన పరచబడి నూతన హృదయముతో నీవు నూతన కార్యాలు చేస్తూ ఉండాలి అని చెప్పినటువంటి దేవుని వాక్యాలు పేతురు గారి పత్రిక 2వ పత్రిక 1వ అధ్యాయం 19వ వచనములో ఏమని చెప్పబడింది చదవండి.
మరియు ఎంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యము మనకున్నది.
మరియు ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యము మాకున్నది.
తెల్లవారి ఏకో చుక్క మీ హృదయములలో ఉదయించు వరకు ఆ వాక్యము చీకటి గల చోటన వెలిగించు దీపమై ఉన్నది.
వేకువ చుక్క మీ హృదయములలో ఉదయించే వరకు ఆ వాక్యము చీకట గల చోటన వెలుగుచుచు దీపమై ఉన్నది.
దాని యందు మీరు ఆలస్యముంచిన యెడల
దాని అందు మీరు ఆలస్యము ఉంచిన యెడల మీకు
మీకు మేలు. లక్ష్యముంచిన యెడల
మీరు దేవుని వాక్యము పట్ల లక్ష్యము ఉంచిన యెడల మీకు మేలు.
మీకు మేలు.
అందుకనే 5 రకాలుగా మీరు ఈ 2024 సంవత్సరంలో ఉండాలని దేవుని వాక్యము స్పష్టంగా రూఢిగా మనందరికీ తెలియపరుస్తుంది. అట్టి రీతిగా మీరందరూ కూడా ఈ 2024 సంవత్సరంలో వాక్యానుసారము జీవిస్తూ దేవుడు అనుగ్రహించేటువంటి మేలులకు దీవెనలకు మీరందరూ పాత్రులుగా మిగలాలని మీ అందరికీ తెలియపరుస్తూ ఈ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. ఈ మాటలు దేవుడు మనందరి వినికిడిలో దీవించును గాక. ఆమేన్. మీ అందరికీ నా వందనం.